ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళిని విన్నాము. బాప్దాదా యొక్క ఆశలు. అశరీరి అయ్యి మరలా శరీరంలోకి వచ్చే అభ్యాసం గట్టిగా అవుతుందా? ఎలా అయితే బాప్దాదా అశరీరి స్థితి నుండి శరీరంలోకి వస్తున్నారో అలాగే మీరు కూడా అశరీరి అయ్యి శరీరంలోకి రావాలి. అవ్యక్త స్థితిలో స్థితులై తిరిగి వ్యక్తంలోకి రావాలి. ఇటువంటి అభ్యాసం రోజు రోజుకి పెంచుకుంటూ నడుస్తున్నారా? బాప్దాదా వచ్చినప్పుడు ఎవరిని కలుసుకోవటానికి వస్తారు? ఆత్మలను. ఎటువంటి ఆత్మలను? మొత్తం విశ్వంలో శ్రేష్ఠ ఆత్మలైన వారిని బాప్దాదా కలుసుకుంటారు. మేమే విశ్వంలో శ్రేష్ఠ ఆత్మలము అనే నష ఉంటుందా? శ్రేష్ఠ ఆత్మలకే సర్వశక్తివంతుడైన బాబా కలియుగ యొక్క సౌభాగ్యం లభిస్తుంది. కనుక బాప్దాదా భ్రుకుటి మధ్యలో మెరిసే నక్షత్రాన్నే చూస్తారు. సితారాలైన మిమ్మల్ని ఏ ఏ పేర్లతో పిలుస్తారు? అదృష్ట సితారాలు మరియు నైన సితారాలే. కానీ మరి మరే సితారాలు? ఏ కార్యమైతే ఇప్పుడు పిల్లలకు మిగిలి ఉందో ఆ పేరు యొక్క సితారాన్ని మర్చిపోయారా? ఏదైతే శ్రమతో కూడిన కార్యముందో దాన్ని మర్చిపోయారు. ఏ కర్తవ్యాన్ని జ్ఞాపకం తెచ్చుకోండి. బాప్దాదా యొక్క ఆశ సితారాలు. బాప్దాదా ఏదైతే చెప్పారో అదే కార్యం ఇప్పుడు మిగిలి ఉంది. బాప్దాదా పిల్లలపై ఏ ఆశలు పెట్టుకున్నారో ఆ కార్యం పూర్తి చేశారా? బాప్దాదా ఒక్కొక్క సితారాపై ఇదే ఆశ పెట్టుకున్నారు. ఒక్కొక్కరు అనేకులకి పరిచయం ఇచ్చి యోగ్యులుగా తయారు చేయాలని. ఒకరి ద్వారానే అనేక మంది తయారవ్వాలి. మేము ఇలా అయ్యామా అని పరిశీలించుకోండి. అనేకుల్ని తయారు చేశారు. దానిలో కూడా క్వాంటిటీ అయితే తయారు చేశారు. కానీ లక్షణాలు కలిగిన వారిని అంటే క్వాలిటీ తయారు చేయాలి. సంఖ్యను తయారు చేయటం సహజం, కానీ లక్షణాలు కలవారిని తయారు చేయాలి. ఈ ఆశనే బాప్దాదా ప్రతి ఒక్కరి సితారాపై పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ కార్యం మిగిలి ఉంది. లక్షణాలు కలిగిన వారిని తయారు చేయాలి. సంఖ్యను తయారు చేయటం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ విధమైన లక్షణాలు కలిగిన వారిని తయారు చేసే సేవ మిగిలి ఉంది.
లక్షణాలు కలిగిన ఆత్మ సంఖ్యని స్వతహాగానే తీసుకువస్తుంది. లక్షణాలు గల ఒక ఆత్మ అనేక మందిని తీసుకురాగలదు. క్వాలిటీ క్వాంటిటీని తీసుకురాగలదు. ఇప్పుడు మిగిలి ఉన్న కార్యాన్ని పూర్తి చేయాలి. మీ సేవ యొక్క క్వాలిటీతో మీరు సంతుష్టంగా ఉన్నారా? సంఖ్యని చూసి సంతోషపడుతున్నారు, కానీ లక్షణాలు కలిగిన వారిని చూసి సేవలో సంతుష్టం అవ్వాలి. లక్షణాలు గల వారిని ఎలా తీసుకువస్తారు? ఎవరిలోనైతే ఎన్ని దైవీ లక్షణాలు ఉంటాయో అంతగానే లక్షణాలు కలిగిన వారిని తీసుకురాగలరు. కొంతమంది పిల్లలకి తమ పురుషార్ధంలో, సేవలో చాలా శ్రమ చేయవలసి వస్తుంది. కొంతమందికి ఎక్కువ శ్రమ చేయవలసి ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది. దీనికి కారణమేమిటి? అప్పుడప్పుడు వారికే శ్రమ అనిపిస్తుంది, మరలా అప్పుడప్పుడు వారికే సహజం అనిపిస్తుంది. ఎందువలన? ధారణ లోపం కారణంగా శ్రమ అనిపిస్తుంది. కొన్ని కర్తవ్యాలలో ప్రజలు వీరికి భాగ్యంలోనే లేదు అంటారు. ఇక్కడైతే అలా అనరు. ఏ విశేష లోపం కారణంగా శ్రమ అనిపిస్తుంది? శ్రీమతంపై నడవాలి. అయినప్పటికీ ఎందుకు నడవలేకపోతున్నారు? ఏ కార్యంలో అయినా, అంటే పురుషార్థంలో అయినా సేవలో అయినా శ్రమ అనిపిస్తుంది. అంటే కారణం ఏమిటంటే విషయాలు అందరి బుద్ధిలో ఉంటున్నాయి, కానీ ఆ విషయాల యొక్క లోతుల్లోకి వెళ్ళటం లేదు. లోతైన బుద్ధి గల వారికి ఎప్పుడూ శ్రమ అనిపించదు. పై పై బుద్ధి కారణంగా శ్రమ అనిపిస్తుంది. శ్రీమతంపై నడవటానికి లోతైన బుద్ధి కావాలి. లోతుల్లోకి వెళ్ళే అభ్యాసం చేయాలి. దీనినే మరో మాటలో ఏది విన్నారో అదే చేయాలి అని అంటారు. అంటే దాని లోతుల్లోకి వెళ్ళాలి. మజ్జిగను చిలికినప్పుడు వెన్న ఎలా వస్తుందో అలాగే ఇక్కడ కూడా లోతుల్లోకి వెళ్ళాలి. లోతుల్లోకి వెళ్ళని కారణంగానే శ్రమ అనేది అనిపిస్తుంది. లోతుల్లోకి వెళ్ళటానికి బదులు ఆ విషయం యొక్క బాహ్య రూపం చూస్తున్నారు. సేవ చేసే సమయంలో కూడా లోతైన బుద్ధితో జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళే వారికి చెప్పాలి మరియు వారిని కూడా జ్ఞానం యొక్క లోతుల్లోకి తీసుకువెళ్ళాలి. వారి శ్రమను కూడా తగ్గించాలి మరియు మీకు కూడా శ్రమ తగ్గాలి. ఈ లోతు యొక్క లోపమే ఉంది. ఇప్పుడు ఇదే పురుషార్థం చేయాలి. శారీరక శక్తి కూడా ఎలా వస్తుంది? భోజనం బాగా నమిలి తిన్నప్పుడు భోజనం శక్తిగా మారుతుంది. భోజనం యొక్క లోతు రూపం ఏమిటి? రక్తం. రక్తంగా మారినప్పుడే శక్తి అనేది వస్తుంది.
ఇప్పుడు కేవలం బయట పై పై రూపం చూడకుండా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎంతైతే ప్రతి విషయంలో లోపలికి వెళ్తారో అంతే రత్నాలు లభిస్తాయి మరియు ప్రతి విషయం యొక్క విలువ తెలుస్తుంది. ఎంత జ్ఞానం యొక్క విలువ, సేవ యొక్క విలువ తెలుస్తుందో అంత విలువైన రత్నాలుగా అవుతారు. జ్ఞానరత్నాల విలువను తక్కువగా చేస్తే స్వయం కూడా విలువైన రత్నాలుగా కాలేరు. ఒక్కొక్క రత్నం యొక్క విలువను పరిశీలించటానికి ప్రయత్నం చేయండి. మీరు బాప్దాదాకి విలువైన రత్నాలు కదా. విలువైన రత్నాలను ఏం చేస్తారు? దాచి ఉంచుతారు. విలువైన రత్నాలను బాప్దాదా కూడా దాచి ఉంచుతున్నారు. ఇది అర్థం చేసుకోవాలి. మాయ నుండి రక్షణగా దాస్తున్నారు. మాయతో దాచి ఎక్కడ పెడుతున్నారు? ఎంతెంత అమూల్య రత్నాలుగా ఉంటారో అంతంత బాబా హృదయ సింహాసనంలా ఉంటారు. ఎప్పుడైతే హృదయ సింహాసనాధికారి అవుతారో అప్పుడు రాజ్య సింహాసనాధికారిగా అవుతారు. సంగంయుగం యొక్క సింహాసనం ఏమిటి? సింహాసనం ఉందా లేక బీదవారా మీరు? సంగం యుగంలో ఏ సింహాసనం లభిస్తుంది? బాప్దాదా యొక్క హృదయ సింహాసనం. ప్రపంచంలో ఉన్న అన్ని సింహాసనాల కంటే శ్రేష్టమైనది ఈ సింహాసనం. ఎంత గొప్ప సింహాసనం! సత్యుగంలో అయితే లభిస్తుంది, కానీ ఈ సింహాసనం ముందు అది ఎంత? ఈ సింహాసనం ఎక్కవలసిన దిగవలసిన పని లేదు. ఈ సింహాసనంపై ఉంటే మాయ ఏమీ చేయలేదు. దీన్ని ఎక్కి దిగే పని లేదు. దీనిపై ఉండటం ద్వారా మా యొక్క సర్వ సంబంధాల నుంచి ముక్తులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.